నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలో కూరగాయల మార్కెట్ రోడ్డుపైన నిర్వహిస్తూ ఉండటంతో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని మార్కెట్ పాత ఎంఆర్ఓ ఆఫీస్కు తరలించాలని వ్యాపారస్తులు, వివిధ పార్టీల నాయకులు, గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు మున్సిపాలిటీని ముట్టడించారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. భారీ సంఖ్యలో ప్రజలు నిరసనకు రావడంతో భీమ్గల్ సీఐ పొన్నం సత్యనారాయణ, ఎస్ఐ సందీప్ తమ సిబ్బందితో వారిని అదుపు చేశారు. అనంతరం వ్యాపారస్తులు మాట్లాడుతూ మున్సిపల్ కమిషనర్కు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవటం లేదని, కూరగాయల మార్కెట్ వల్ల షాపులకు ఇబ్బంది కలుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
సోమవారం సోమవారం అయితే మరీ చెప్పలేనంత బాధ. చూస్తున్నారు కదా అందరూ, కనీసం స్కూల్ బస్సులు వెళ్ళడానికి లేదు,
గట్టిగా గట్టిగా.
స్కూల్ బస్సులు వెళ్ళడానికి లేదు, మనుషులు తిరగాలంటే కష్టం ఉన్నది, చాలా ప్రాబ్లంగా ఉంది. దీన్ని మార్కెట్ తరలించాలని చాలా రోజుల నుంచి మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాం. మున్సిపల్ కమిషనర్ గారికి ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది. దీనివల్ల ఆయన ఎలాంటి చర్యలు తీసుకోకుండా ప్రజలను మభ్య పెడుతున్నట్టు అనిపిస్తుంది. దీనికి అందరూ సహకరించి ఈరోజు పార్టీలకు అతీతంగా ఒక వెయ్యి మంది వేల మంది వచ్చేసి అందరూ పాల్గొన్నారు ఇక్కడ. దయచేసి దీన్ని మార్కెట్ తరలిస్తారని, ఇక్కడ నుంచి తరలిస్తారని ఆశిస్తున్నాం.
ఈ మున్సిపాలిటీలో చాలా బాధాకరంగా ఉన్నది. ఎన్నిసార్లు చెప్పినా కానీ మార్కెట్ గురించి ఎవరు పట్టించుకుంటలేరు. మేము ఒక పది సార్లు షాప్ వాళ్ళము పోయి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా కమిషనర్ గారు మాకు ఎటువంటి స్పందన లేదు. ఎన్నిసార్లు చెప్పినా తీసేపిస్తా తీసేపిస్తా అంటున్నాడు. ఇట్లా పది సార్లు అయింది. ఇక్కడ షాప్ ముంగట టెంట్ వేసి పెట్టిండ్రు. ఆ టెంట్ తీసేయమని, కనీసం టెంట్ తీసేయమని చెప్పినా కానీ కూడా కమిషనర్ గారు తీసేయలేని పరిస్థితి. ఇవాళ వెంటనే ఆ షాప్ ముంగట టెంట్ తీసేపించింది. ఎంత బాధాకరమైందంటే మొన్న మా ప్రెసిడెంట్ మా స్వర్ణకారికి ఫోన్ కొట్టేసింది. ఆ లైవ్ కూడా మేము చూపించినాం. దొంగని కూడా చూసి పోలీస్ స్టేషన్లో కూడా మేము రికార్డ్ చేయడం జరిగింది. ఇస్తుంటే ఎన్నో జరుగుతున్నాయి. ఇక్కడ చాలా ఇబ్బంది అవుతున్నది. పండ్ల గురించి, పండ్ల బండ్లు కానీ, మార్కెట్ గురించి కానీ, కూరగాయలు కానీ మా షాపులకు మేము పోవడానికి చాలా ఇబ్బంది అవుతున్నది. మరి బంగారు షాపులు ఉన్నాయి ఇక్కడ అన్ని, ఎవరు ఏమైంది కూడా తెలుస్తలేదు, పోవడానికి వీలైతే లేదు. ట్రాఫిక్ జామ్ అయితే చాలా అవుతుంది.
భీమ్గల్ పట్టణంలో చాలా ఇబ్బందికరంగా ఈ మార్కెట్ ఉండడం వల్ల.